తెలంగాణకు సర్కారీ భూములే అతిపెద్ద ఆస్తి. రాష్ట్రంలో ఏ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చినా సరే ల్యాండ్ బ్యాంకుతో రెడ్ కార్పెట్ పరచడానికి సిద్ధంగా ఉంది తెలంగాణ సర్కార్. ల్యాండ్ బ్యాంకు విషయంలో దేశంలోనే నెంబర్ వన్ ప్లేస్లో తెలంగాణ ఉంది. పరిశ్రమల ఏర్పాటుకు తక్షణమే వినియోగించుకునేలా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న వేల ఎకరాల భూములతోటి దేశంలోనే తెలంగాణ టాప్ ప్లేస్లో నిలిచింది. కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలోని Promotion of Industries and International Trade విడుదల చేసిన India Industrial Land Bank report ఈ వివరాలను వెల్లడించింది. మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు వంటి అతిపెద్ద పారిశ్రామిక రాష్ట్రాలను వెనక్కి నెట్టి తెలంగాణ దేశంలోనే నెంబర్ వన్ స్థానాన్ని దక్కించుకుంది. పెట్టుబడిదారులు స్థలం కోసం వెతుక్కునే పరిస్థితి లేకుండా ప్రభుత్వం ముందే భూములను సిద్ధం చేయడం తెలంగాణకు ఈ అడ్వాంటేజ్ తెచ్చిందని చెప్పి అధికారులు చెప్తున్నారు. లిటిగేషన్లు లేని క్లియర్ టైటిల్ భూములతో ప్లగ్ అండ్ ప్లే విధానంలో పరిశ్రమలు ఏర్పాటు చేసుకునే అవకాశం తెలంగాణలో ఉండడం ఇన్వెస్టర్లను ఆకర్షిస్తోంది. దేశవ్యాప్తంగా ఉన్న పారిశ్రామిక వాడలను కేంద్ర ప్రభుత్వం జిఐఎస్ ఆధారంగా మ్యాపింగ్ చేసింది. ఈ మ్యాపింగ్లో తెలంగాణలోని ఇండస్ట్రియల్ పార్కుల పరిధిలో వేల హెక్టార్ల భూమి ఉండగా అందులో ఎక్కువ భాగం ఇప్పటికే పరిశ్రమల కోసం రెడీగా ఉందని ఈ నివేదిక చెబుతోంది. దేశంలోని ఇతర రాష్ట్రాలతో పోల్చితే తెలంగాణలో ల్యాండ్ బ్యాంకు ఎంతుందో ఒకసారి చూద్దాం. తెలంగాణలో నూట యాభై ఏడు ఇండస్ట్రియల్ పార్కులున్నాయి. ఈ పార్కుల్లో డెబ్బై ఆరు వేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉంది. తెలంగాణలో అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ జోన్గా ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అవ్వబోతోంది. వర్క్, లివ్, ప్లే ఈ మూడింటి కాన్సెప్ట్ తోటి అభివృద్ధి జరుగుతోంది. మహారాష్ట్రలో ఐదు వందల ఇరవై మూడు ఇండస్ట్రియల్ పార్కులున్నాయి. అక్కడి ల్యాండ్ బ్యాంక్ నలభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఐదు ఎకరాలు మాత్రమే. తమిళనాట నలభై వేల రెండు వందల యాభై ఐదు ఎకరాలు, గుజరాత్లో ముప్పై ఒక్క వేల నూట నలభై ఏడు ఎకరాలు, ఏపీలో ఇరవై ఆరు వేల ఐదు వందల యాభై ఐదు ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉంది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి తెలంగాణ ఎందుకు నెంబర్ వన్గా ఉందో, ఎంత ల్యాండ్ బ్యాంక్ ఉందో. కేవలం ల్యాండ్ బ్యాంక్ ఉండడం మాత్రమే కాకుండా ఏ రంగానికి ఎక్కడ భూమి అనుకూలంగా ఉంటుందో ప్రభుత్వం ముందే గుర్తించి వాటిని క్లస్టర్లుగా అభివృద్ధి చేస్తోంది. ఫార్మాసిటీ, లైఫ్ సైన్సెస్ రంగాలకు ప్రత్యేక కాలుష్యరహిత జోన్లు, జహీరాబాద్, సీతారాంపూర్ ప్రాంతాల్లో ఈవీ ఆటోమొబైల్ పరిశ్రమల కోసం భారీగా భూములు కేటాయించారు. మహేశ్వరం, ఆదిభట్ల ప్రాంతాల్లో ఏరోస్పేస్, డిఫెన్స్, ఎలక్ట్రానిక్స్ పరిశ్రమల కోసం భూములు సిద్ధంగా ఉన్నాయి. వరంగల్ వైపు టెక్స్టైల్ రంగానికి, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల కోసం భూముల్ని ప్రభుత్వం మార్క్ చేసి పెట్టింది. ఇలా రంగాల వారీగా భూములను విభజించడంతో ఒకే చోట ప్రధాన పరిశ్రమకు సంబంధించి అనుబంధ పరిశ్రమలు ఏర్పడి పూర్తి ఎకోసిస్టమ్ అభివృద్ధి అవుతుందని నిపుణులు చెప్తున్నారు. ఇక ఫ్యూచర్ సిటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సెమీ కండక్టర్లు, రోబోటిక్స్, గ్రీన్ ఎనర్జీ వంటి అత్యాధునిక టెక్నాలజీ పరిశ్రమలకు వేల ఎకరాలు కేటాయించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది.